Praise lord. ఫిబ్రవరి 13వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు తగిన సమయమందు తన పిల్లలను హెచ్చించును. అయితే దేవుని పిల్లలు చేయవలసిన పని దేవునికి లోబడి ఆయన వాక్యమునకు విధేయులై ఉండి ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుటయే కాదు. దావీదు తన తండ్రి యొక్క గొర్రెమందను మేపుతూ దేవుని పట్ల ఆశ కలిగి దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ గొర్రెలు మేపుతూ ఉండెను. అయితే తగిన సమయమున దావీదును ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించెను. గనుక తన పిల్లలమైన మనలను దేవుడు తగిన సమయమున హెచ్చించునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.